Hi hello welcome to my YouTube channel A to Z Pharma Guru. మీకు మెడిసిన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలా? అయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ వచ్చేసి OMEE-D capsules గురించి క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ OMEE-D capsules లో ఉండే కాంపోజిషన్ గమనించినట్లయితే omeprazole విత్ doperidone ఉంటుందండి. omeprazole వచ్చేసి ట్వంటీ ఎంజీ ఉంటుంది అండ్ doperidone వచ్చేసి టెన్ ఎంజీ ఉంటుందండి. ఈ OMEE-D capsules ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు అల్కెమ్ కంపెనీ వాళ్ళండి. ఇది అన్ని ఫార్మసీ అండ్ కెమిస్ట్రీలలో అవైలబుల్ ఉందండి. ఈ OMEE-D capsules ని సర్వసాధారణంగా డాక్టర్ గారు కడుపులో పుండుకి, అసిడిటీకి, ప్లస్ వికారంగా ఉన్న వాంతులు అవ్వడానికి, గ్యాస్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కి ఈ డాక్టర్ గారు ఈ OMEE-D capsules ని సజెస్ట్ చేస్తారండి. ఇంకొకటి ఏంటంటే ఈ OMEE-D capsules ని ఏదైనా యాంటీబయాటిక్స్ కావచ్చు, PAINKILLERS కావచ్చు, దాంతో పాటుగా ఈ OMEE-D capsules ని సజెస్ట్ చేస్తారండి. dosage గమనించినట్టయితే పర్ అడల్ట్ కి అంటే పదమూడు సంవత్సరాల పైన ఎవరికైనా కూడా రోజుకు ఒక టాబ్లెట్ చొప్పున పొద్దున పడిగడుపున తీసుకోవాల్సి వస్తుందండి. So continue three to five days తీసుకోవాల్సి ఉంటుంది. ఈ OMEE-D capsules తీసుకోవడం వల్ల sideeffects చాలా తక్కువగా ఉంటాయండి. సో అది కనబడినా కూడా కండరాల నొప్పి, దద్దులు రావడము, నోరు ఎండుకపోవడము, తల తిరగడము లాంటి సంబంధిత ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ OMEE-D capsules ని గర్భిణీ స్త్రీలు కావచ్చు, లివర్ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, కిడ్నీ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, గుండెకు సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, ఈ క్యాప్సూల్స్ ను అడిగే తీసుకునే ముందు డాక్టర్ గారిని కంపల్సరీగా సంప్రదించాల్సి ఉంటుందండి.